ప్రస్తావించారు సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ సంబంధించి. అంటే సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ అయ్యేటప్పుడు అప్పుడు ప్రభుత్వం పైన తీవ్ర ఆరోపణలు చేశారు, నిందితుల్ని శిక్షించాలన్నారు, మొత్తం నేనే దానికి పేటెంట్ ఆ పోరాటానికి అన్నట్టుగా Pawan Kalyan మాట్లాడారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సుగాలి ప్రీతి కేసు వదిలేశారు, దోషులకి శిక్ష పడలేదన్న అంశం కొందరు ప్రతిపక్షాలు లేవనెత్తున్నది. అందరూ కూడా ఏంటి మరి ఏమైపోయింది, వీళ్ళే కదా అధికారంలో ఉన్నారు, కేంద్రంలో కూడా ఎన్డీఏ అధికారంలో ఉంది కదా, సుగాలి ప్రీతి కేసు స్పీడప్ అవుతుంది, ఖచ్చితంగా దోషులకి శిక్ష పడడం ఖాయమని అందరూ అనుకున్నారు. దీనిపైన ఆయన వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆయన కూడా ఇంకా ఏది దీనికి ఒక ఎండగట్టు పడలేదని ఫీల్ అవుతున్నారా?
సార్, ఆయన నిన్న మాట్లాడిన దాంట్లో కానీ మనం చూస్తే ఎప్పటికైనా సరే ఈ గవర్నమెంట్లోనే సుగాలి ప్రీతికి హంతకులకి శిక్ష పడుతుందని ఒక మాట చెప్పారండి. వారి పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పారు. సార్, ఇక్కడ ఒక విషయం సార్, ఇదేదో Pawan Kalyan గారు ఈ అట్రాసిటీ ఆయన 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 రాకుండా ఉంటే దీంట్లోకి అసలు ఇది సుగాలి ప్రీతి కేసు అంత సెన్సేషనల్ కేసు అయ్యేదా అండి? First point. అంతకు ముందు కూడా అందరికి కొంతమందికి తెలుసు, కానీ కేసు చాలామందికి ఇది దేశవ్యాప్తంగా రావటానికి Pawan Kalyan గారు వచ్చి ఒక 2 లక్షల మందితో అక్కడ ధర్నాలు చేసి రాష్ట్రం మొత్తాన్ని ఒక ఒక అంటే తెలుగు జాతి కానీ దేశంలో కదిలించారు.
ఒక ఇష్యూ అయింది, బిగ్ ఇష్యూ అయింది.
అలా కదిలించడం తప్ప అండి? అంటే ఎందుకనంటే అది ఒక పెద్ద పెద్ద విషయంగా తీసుకొచ్చారు కదా.
ఓకే.
ఫస్ట్ ఇప్పుడు ఇష్యూని హైలైట్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. సగం సక్సెస్ అక్కడే వస్తుందండి. Pawan Kalyan గారు వచ్చి ఉండకపోతే అది జరిగి ఉండేది కాదు, అది ఆయన చేశారు. రెండో విషయం, యాట్రాసిటీ కేసుకు సంబంధించి అంతకుముందు పెట్టి ఉన్నప్పటికి కూడా ఈ ఒత్తిడితో అది చాలా ఫాస్ట్గా అమలు చేసినటువంటి పరిస్థితి. Pawan Kalyan గారు రోజు దాన్ని ఒక పొలిటికల్ పార్టీ యొక్క బాధ్యత ఆయన నిర్వర్తించాడు. ఏంటి, పొలిటికల్ పార్టీలు అనేవి సమాజంలో జరిగే అన్యాయాల్ని ప్రశ్నించాలి కాబట్టి సుగాలి ప్రీతి విషయం కూడా ప్రశ్నించారు ఆయన. అదే లెవెల్లో రెస్పాన్స్ కూడా వెంటనే ఇప్పుడు సిబిఐ కేసు వేసింది, Pawan Kalyan గారు ఇష్యూని ముందుకు తీసుకొచ్చి దాన్ని పెద్ద హైలైట్ చేసిన తర్వాతే ఇప్పుడు ఆయన ముందుకొచ్చి ఆయన ఈ విషయాలన్నీ మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఆయనే ఈ కేసుకు ప్రధాన కారణం అన్నట్టుగా ఆయన్ని ఒక కార్నర్ చేసి మాట్లాడటం అది ఎంతవరకు న్యాయం అనేది ఎవరైనా ఆలోచించాలి. ప్రతి వాళ్ళు ఒక Pawan Kalyan గారిని ఒక సాఫ్ట్ కార్నర్గా చేసుకుంటున్నారు. నిజానికి Pawan Kalyan గారు చేయగలిగింది చేస్తున్నారు. ఇప్పుడు ఆ కేసు విషయం కూడా ఈరోజు అది ఫిబ్రవరిలో వచ్చింది సిబిఐ నుంచి. ఫిబ్రవరిలో కేసు వచ్చింది. వాళ్ళకు ఒక ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళు ఏమన్నారంటే మాకు ఉన్నటువంటి కాన్స్టాంట్స్తో మేము దీన్ని ముందుకు తీసుకెళ్లామని సిబిఐ చేతులు ఎత్తేసింది. ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ ఇంకో స్టెప్ తీసుకోవచ్చు.
ఓకే.
దాన్ని అడగాల్సిన పద్ధతి ప్రొసీజర్ ఒకటి ఉంటుంది.
అంటే మళ్ళీ ఈ సుగాలి ప్రీతి ఇష్యూకి సంబంధించి మళ్ళీ ఏమైనా ప్రత్యేకంగా సిట్ వేయటం, సిట్కి అప్పగించడం అలాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
కానీ అప్పుడు ఆయన అన్నమాట అదే కదా, ఎప్పుడైనా
ఎందుకంటే నిన్న ఆయన నోటి నుంచి ప్రస్తావించారు కాబట్టి.
ఇప్పుడు ఈ గవర్నమెంట్లోనే ఆ కేసుకి ఆ హంతకులకి శిక్ష పడుతుంది అనేది పార్టీలో వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. దాని అర్థం అదే కదా. ఇప్పుడు వచ్చింది రీసెంట్గా ఆ ఆర్డర్ వచ్చింది. ఇప్పుడు దాన్ని ఎలా తీస్తారో, ఎలా ముందుకు తీసుకుంటారు అనేది మళ్ళీ దాని మీద ఒక ఇష్యూ అవుతుంది. దీన్ని తీసుకెళ్ళటం, దీన్ని ముందుకు తీసుకొచ్చి పరిష్కారం కోసం వెతకటం తప్పేం కాదు. అయితే ఇదేదో pawan kalyan దీనికి కారణం అయినట్టుగా అందరూ వచ్చేసి ఆయన ఒక్కడి మీద, ప్రభుత్వం కదండి, ప్రభుత్వం, ఆయన డిప్యూటీ సీఎం. ప్రతి విషయానికి pawan kalyan గారు ఒక పార్టీగా అన్ని విషయాల్లో అన్ని తప్పులు ఎత్తి చూపిస్తారు. నువ్వే పరిష్కారం చేయని చెప్పేసి మొత్తం వచ్చేసి ఆయన మీద పడితే అది అంటే అందరూ బాధ్యత ఉంది, ఈవెన్ మన బాధ్యత ఉంది, పౌర సమాజంగా మనం కూడా మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. కానీ pawan kalyan
మాట్లాడాం 10 TVతో పాటు మేము బాధ్యతగా మాట్లాడాం.
అంటే నేను అనేది pawan kalyan గారిని ఒక కార్నర్ చేయటం, ఆయన ఒక సాఫ్ట్ టార్గెట్ అయి కూర్చున్నాడు.
ఓకే.
సీఎం మీద కూడా మాట్లాడలా, గవర్నమెంట్, సీఎం, home
అంటే సాఫ్ట్ టార్గెట్ కాదు కానీ రాజకీయంగా మీకు తెలియంది కాదు sripathi ramudu గారు. ఫర్ ఎగ్జాంపుల్కి మనం అపోజిషన్లో ఉండే ఒక ఇష్యూ మీద చాలా గట్టిగా మాట్లాడి మేము అధికారంలోకి వస్తే ఈ హంతకులను పట్టేస్తామనో లేదంటే ఈ సమస్యకు పరిష్కారం చూపుతామని చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఇష్యూ అనేది ఆల్రెడీ లేవనెత్తారు ఎవరైనా.
ఎక్స్పెక్టేషన్ ఉంటుంది తప్పకుండా. కానీ వాళ్ళేమి ఆ ఇష్యూ నుంచి దూరంగా వెళ్ళిన సందర్భం ఏం లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ పొలిటికల్గా కొంతమంది కొన్ని అభిప్రాయాలు పెట్టుకొని అసలు వ్యక్తిగత దూషణలండి దీనికి సంబంధించి పాయింట్ వైజ్గా మాట్లాడి మీరు ఇంతవరకు ఇది ఇప్పుడు వాళ్ళు సిబిఐకి వెళ్ళిందండి, సిబిఐది ఫిబ్రవరిలోనే వచ్చింది. మరి వాళ్ళు ప్రొసీజర్లో వాళ్ళు దాన్ని నెక్స్ట్ ఎజెండా ఐటెంలో పెట్టుకుంటారు వాళ్ళు. కానీ ఇప్పుడే ఇక అయిపోయింది, నువ్వు చేతులు ఎత్తేసావు, నువ్వు ఎందుకు పనికిరావనంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఓకే.
ఆయన ఒక పాయింట్ ఈ విషయంలో, సుగాలి ప్రీతి విషయంలో ఒకటి మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఇంత పెద్ద ఇష్యూ అయ్యి గవర్నమెంట్ కానీ ఎవరైనా సరే షేక్ అయిపోయి ముందుకొచ్చి సిబిఐ వేసింది pawan kalyan గారు వచ్చిన తర్వాత. pawan kalyan గారు వచ్చి ధర్నా చేసిన తర్వాత వచ్చింది, మీడియాలో మనందరం చూసాం. తర్వాత ఇష్యూ అంత నేషనల్ లెవెల్కి వెళ్ళింది pawan kalyan గారి వల్లనే. ఇన్ని చేసిన మనిషి ఆ కేసును పక్కన పడేసి ఊరుకుంటాడా సార్?
ఓకే.
మరి ఆ ఒత్తిడి వల్లనే వెంటనే ఇవన్నీ అమలు జరిగినాయి. ఇవన్నీ మనం మర్చిపోయి Pawan కళ్యాణే బాధ్యుడు దీని మొత్తానికి అన్నట్టు అందరూ ఆయన మీద పడుతున్నారు.
ఓకే.
ఎక్స్పెక్టేషన్ ఉండటం వేరు, కానీ కొంచెం న్యాయం ఉండాలండి. మీరు ఒక ఇప్పుడు కూటమి ప్రభుత్వం కదా, అది ఆయన ముఖ్యమంత్రి అయ్యి అది ఆయన గవర్నమెంట్ అయితే డెఫినెట్లీ ఆయన జవాబుదారీ చేయొచ్చు.
ఓకే. ఓకే.
కూటమి ప్రభుత్వంలో కొన్ని సర్దుబాట్లు, కొన్ని అడ్జస్ట్మెంట్లు ఇవన్నీ ఉంటాయి.
ఇప్పుడు కూడా ఆయన డిప్యూటీ సీఎం కదా మరి, is number 2.
Deputy CM is a little different having.
Right right
ఇప్పుడు ఒక సార్ క్వాలిటేటివ్గా ఆయనకు ఉన్న ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సీఎంకు ఉండే పవర్స్, డిప్యూటీ సీఎంకు ఉండే పవర్స్, ఇవన్నీ మనకు అర్థం కానివి కాదు.
రైట్.
ఆయన సీఎం అయి ఆయన సొంత గవర్నమెంట్ అయినప్పుడు మీరు ఇలా ఎట్లా మనం చేస్తే ఓకే,
అంటే ఇందులో మందే అందని ఉండదు కదా, ఫైనల్గా గవర్నమెంట్ ఇష్యూని ఎట్లా డీల్ చేస్తుంది అనేది.
that's okay, that's fine.
Right.